E de... No. మేము మన అభినయ మహిళా సొసైటీ నుండి ఈ నిమిది మంది నేతృత్వంలో హెల్త్ కేర్ సెంటర్ తీసుకెళ్ళాం. ఈమంది ధర్బาศిలక్ ద్వారా క్యాన్సర్ చెక్. క్యాన్సర్ అలా ఇదో ఏమంటున్నాను. క్లినిక్ నుంచి నేను సంతృప్తిగా ఎలా ఉన్నాను. ఈ ఆశయం తను ఉండండి. అందరూ ప్రాజం చేయలేదు. ఇది প্রত্যেক మహిళ చేయించుకోవాల్సిన మాము చెక్. గుస్తురావ్ నాజం గారి ఇంటికి ఆరోగ్య సముక్షన సిబ్బంది వచ్చారు. ఆమె మన ధన్యవాదాలు ఆరోగ్య

ఆశ్చర్యంగా అనిపియచ్చు ఎందుకు ఇవాళ మా గ్రామంలో ఈ కార్యక్రమం పెట్టారు ఎక్కడో చెన్నై నుంచి ఉదయం ఐదు గంటలకు బయలుదేరి గౌతమి గారు బై రోడ్ బై రోడ్ ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చారు విజయవాడలో పనులు మానుకొని మంత్రి ఇక్కడ వచ్చి కూర్చో ఉన్నాడు కలెక్టర్ గారు జిల్లా అంతా నడపాలి అది వదిలేసి ఇక్కడ కూర్చో ఉన్నారు ఏంటిదని మీకు అనిపిస్తుంది సరే ఒక విషయం చెప్పండి ఇవాళ ఎందుకు నాకు తెలియదు మీరు చెప్పండి ఇవాళ ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నాం మీలా ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలుసు ఇంతసేపు చెప్పారు చాలా మంది చాలా విషయాలు చెప్పారు ఒకసారి చేతులు ఎత్తాం సో అందరికీ అర్థమైపోయింది అందరికీ అన్ని విషయాలు తెలిసి నేనే మాట్లాడనవసరం అవసరం లేదు అయినా మీ ఊరికి వచ్చాను కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అనే విషయాన్ని అందరు చాలా వివరంగా చెప్పారు వాళ్ళు ఈ అవగాహన కార్యక్రమే కాకుండా స్టెమీ అనే కార్యక్రమాన్ని కూడా చేస్తున్న విషయాన్ని కూడా డిఎంహెచ్ఓ గారు చెప్పారు ఒక విషయం మర్చిపోయారు ఖరీదైన ఇంజక్షన్ ఇస్తాం ఖరీదైన ఇంజక్షన్ ఇస్తాం ప్రాణం కాపాడడానికి వారు చెప్పారు ఆ ఇంజక్షన్ ఖరీదు ఎంతో చెప్పలా ఆ ఇంజెక్షన్ టెనెక్టె పేజ్ అనే ఒక ఇంజెక్షను నలభై ఐదు వేల రూపాయలు మార్కెట్లో దాన్ని ఉచితంగా ఎవరైనా సరే ఆ గోల్డెన్ అవర్లో ఆసుపత్రికి వెళ్తే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అటువంటి గుండె సంబంధిత వ్యాధి ఇబ్బంది ఎవరికన్నా వస్తే గోల్డెన్ అవర్లో ఆ ప్రాణం పోకుండా కాపాడుకోవడం కోసం ఎంత ఖరీదైన ఇంజెక్షన్ అయినా ఇస్తామని చెప్పి వాళ్ళ ప్రతి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కూడా నలభై ఐదు వేల రూపాయల ఇంజెక్షన్ అందుబాటులో పెట్టాం తద్వారా ఇటీవల కాలంలో మీరు ఆశ్చర్యపోతారు పన్నెండు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రాణాలని ఆ గోల్డెన్ అవర్లో ప్రాణం పోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కాపాడుకుంది సరే అది పోతే ఇప్పుడు మనం ముఖ్యంగా ఇవాళ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ మీద అవగాహన కార్యక్రమం గురించి ఇవాళ కలిసాం ప్రత్యేకంగా నేను గౌతమి గారికి ధన్యవాదాలు చెప్పాలి వారిని నేను కొన్నాళ్ళ పాటు కిందట సంప్రదించి మేడం ఈ రకంగా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఎన్సీడీస్ చేస్తున్నాం బట్ విత్ స్పెషల్ ఫోకస్ ఆన్ క్యాన్సర్ అవేర్నెస్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం మీరు వస్తే బాగుంటుంది అవగాహన కల్పించడానికి ఎందుకంటే మీరు ఇంటింటికి తెలుసు ప్రతి ఒక్కరికి తెలుసు దీంట్లో ప్రధానంగా ఈ స్క్రీనింగ్ చేస్తున్నప్పుడు మహిళలు చాలామంది మొహమాట పడుతున్నారు బ్రెస్ట్ క్యాన్సరు లేదా సర్వైకల్ క్యాన్సర్ టెస్టింగ్ చేయాలంటే రావట్లేదు సో మంత్రివర్గంలోంచి మేము చెప్తే అధికారులు చెప్తే అర్థం కాదు సమాజం మీద కాస్త ప్రభావం చూపగలిగిన వాళ్ళు మరీ ముఖ్యంగా మీరు క్యాన్సర్ బారిన పడి మళ్ళీ ఆరోగ్యవంతంగా బయటకు వచ్చారు సో మీ అనుభవాల్ని పంచుకుంటే రాష్ట్రంలో అక్క చెల్లెలి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఎందుకు ఈ పరీక్షలు చేయించుకోవాలి అని అర్థమవుతుంది నేను అడిగాను వారు సరే అన్నారు దాంట్లో భాగంగా ఇవాళ ఇక్కడ చేయాలని కూడా వారు నిర్ణయించారు నా కమిషనర్ గారు చెప్పి ఒక గ్రామీణ ప్రాంతంలో పెట్టండి సిటీల్లో గిట్టిల్లో పెట్టకండి పట్టణాల్లో కాదు కా తెలియాల్సింది గ్రామాల్లో తెలియాలి నా తోటి మహిళలకి క్యాన్సర్ వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి ఆ క్యాన్సర్ బాధపడితే ఆ కుటుంబం ఏ రకంగా చితికిపోతుంది ఎలా తర్వాత ఆ ఇంట్లో గిల్లలు ఎటువంటి దుర్భర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందనే విషయాన్ని నేను గ్రామాలకు వెళ్ళి చెప్తానంటే ఇవాళ ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది ఎందుకు ఈ పరీక్షలు నిర్వహిస్తున్నాం మీ అందరికీ ముందే నివారణ తీసుకోవాలి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి ముందస్తు అర్లీ డిటెన్షన్ డిటెక్షన్తో చికిత్స ఇవ్వచ్చు ఇవన్నీ చెప్తున్నారు కానీ సడన్గా ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఇటీవల వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న మరణాలలో పదిహేడు శాతం మరణాలు క్యాన్సర్ కారణంగా జరుగుతున్నాయి ప్రపంచంలో మూడో స్థానంలో అంటే మరణిస్తున్న వారి సంఖ్య మూడో మూడో కారణం క్యాన్సర్ ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్లో నాలుగో ప్రధాన కారణం క్యాంగ్రస్ క్యాన్సర్ తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు మూడు శాతం మంది మరణాలలో క్యాన్సర్ కారణంగా చనిపోతున్నారు ఒక రెండు వేల ఇరవై రెండులోనే ఇరవై నాలుగు లక్షల మంది క్యాన్సర్ బారిన పడితే దేశ ప్రపంచవ్యాప్తంగా పదహైదు లక్షల మంది చనిపోయారు దాంట్లో వేల సంఖ్యలో పిల్లలు కూడా ఉన్నారు మన రాష్ట్రంలో కూడా డెబ్బై ఐదు వేల ఐదు వందలు క్యాన్సర్ బారిన ఆ ఒక్క సంవత్సరంలో పడితే దాంట్లో నలభై వేల ఆరు వందల మంది ప్రాణాలు కోల్పోయారు మీరు అర్థం చేసుకోండి ఎంత తీవ్రత ఉందనే విషయం ఇంత మహమ్మారిని గుర్తించాలి అందుకనే ఎన్సీడీలు చేస్తున్నాం నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ గతంలో ఏంటి కొత్తగా ఇప్పుడు నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ నాన్ కమ్యూనికబుల్ గతంలో మన ఫోకస్ అంతా కమ్యూనిబుల్ కమ్యూనికబుల్ డిసీజెస్ మీద ఉండే సంక్రమించే వ్యాధుల మీద దృష్టి వాళ్ళం పుష్టి అని టీబీ అని ఇతరత్ర హెచ్ఐవి అని ఇటువంటి వాటి మీద సంక్రమించే వ్యాధుల మీద ఇప్పుడు వాటిని మనం నియంత్రణలో తెచ్చుకోగలిగాం కట్టడిలోకి తెచ్చుకోగలిగాం మన ముందు ఉన్న పెద్ద సవాలు ఏంటంటే ఇవాళ ఈ అసంక్రమిత అంటే వ్యక్తుల ద్వారా సంక్రమించని వ్యాధుల కారణంగా వీటికి ప్రధాన కారణం ఏంటంటే ఎమ్మెల్యే గారు చెప్పారు మనం జీవనశైలిలో మార్పులు లేదా వాతావరణ మార్పులు లేదా మన ఆహార అలవాట్లు వీటి కారణంగా ఈ ఎన్సీడీలు బారిన పడిన అసంక్రమిత వ్యాధులు బారిన పడే వారి సంఖ్య పెరుగుతూ ఉంది మనం ఈ ఇటీవల రిపోర్ట్లు ఏం చెప్తున్నాయంటే ఈ నేషనల్ క్యాన్సర్ రిజిస్ట్రీలో తొమ్మిది మందిలో ఒకరు ఖచ్చితంగా క్యాన్సర్ బారిన పడతారనేది ప్రతిరోజు మీకు తెలుసా ఈ దేశంలో పదహారు వందల మంది క్యాన్సర్ కారణంగా చనిపోతున్నారు ఆంధ్రప్రదేశ్లో క్యాన్సర్ ఒక ముఖ్యమైన ప్రజారోగ్య సవాలుగా ఉంది ఇది రాష్ట్రం మరియు మన భారతదేశంలో మరణాలకు నాలుగవ ప్రధాన కారణంగా ఉంది గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వరిలో ఆదేశాల మేరకు పద్దెనిమిది సంవత్సరాల వయసు మరియు అందుకంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తులను లక్ష్యంగా చేసుకుని అంటు వ్యాధులు కానీ వ్యాధుల కోసం జనాభా ఆధారిత సర్వే ద్వారా రాష్ట్రంలోని ఈ సమస్యలను చురు చురుగా ఈ స్క్రీనింగ్ ద్వారా బీపీ షుగర్ రొమ్ము నోటి మరియు గర్భాశయ క్యాన్సర్తో సహా కొన్ని రకాల క్యాన్సర్లను గుర్తించడానికి ఉపయోగపడుతుంది అన్ని అనుమానిత క్యాన్సర్ మెడికల్ ప్రకాశం జిల్లాలో పదిహేడు వందల తొంభై ఐదు క్యాన్సర్ కేసులను ముందుగానే ఇప్పటిదాకా నమోదు కాబడినవి మన జిల్లాలో క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ని నవంబర్ పది నాలుగు ఇరవై ఇరవై నాలుగు నుండి మొదలు పెట్టడం జరిగింది మన జిల్లాలో మొత్తం ఏడు లక్షల వేల నూట ఏడు ఉండవా అందులో పద్దెనిమిది సంవత్సరాలు వయసు నిండిన వాళ్ళు పద్దెనిమిది లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు

అందులో మెడికల్ ఆఫీసర్స్ ద్వారా పరీక్షలు జరిపి రెండు వేల ఐదు వందల పదమూడు కేసులను సస్పెక్టెడ్ కేసెస్ గా ఐడెంటిఫై చేసి వాటిలో స్క్రీనింగ్ మొదలు పెట్టినప్పటి నుండి ఇప్పటివరకు వరకు అరవై కేసులను ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ కు రెఫర్ చేయడం జరిగినది ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ద్వారా జిల్లా ప్రజలందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే క్యాన్సర్ కారణాలను గుర్తించండి అందరూ వాటికి దూరంగా ఉండండి ఆరోగ్యకరమైన జీవన శైలిని అవలంబించండి ముందస్తు పరీక్ష ద్వారా క్యాన్సర్ని నివారించవచ్చు ప్రకాశం జిల్లాలో క్యాన్సర్ కేసులను తగ్గించడానికి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చెయ్యాలని ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు సాంబయ్య గారు మన డిఆర్ఓ గారు అందరు కూడా పెద్దలంతా కూడా మన గ్రామం కూడా ఎంచుకొని క్యాన్సర్ దాని మీద ఎక్కువ ఈరోజు హెల్త్ కండిషన్స్ బాగాలేవు కాబట్టి దాని మీద ఒక అవగాహన సదస్సు పెట్టడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టారు దాదాపు అంతా వాళ్ళు చెప్పారు మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ మాత్రం మీరందరూ అందరూ కూడా ఆడవాళ్ళు కూడా ఎక్కువ ఈరోజు ఉండే పరిస్థితులు ఇబ్బందికరంగా తయారవుతున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు చెప్పారు కాబట్టి అన్నీ ఇప్పటికే లేట్ అయింది అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను కృతజ్ఞతలు ఎందుకన్నది నేను మొదట్లోనే థ్యాంక్స్ చెప్పేశాను ఎందుకంటే ఇక్కడ జరిగిన ఈ ఈ మీటింగ్ మొత్తం ప్రతి ఒక్కళ్ళు చెప్పిన మాటలు ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రం కాకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి మాత్రం కాకుండా ప్రపంచంలో మీ కంటెంట్ ఎవరు చూసినా కూడా చూసి అర్థం చేసుకొని వాళ్ళ లైఫ్లో వాళ్ళు పాటించాలి దానివల్ల వాళ్ళకి మంచి జరగాలన్నది నా కోరిక అది మీ వాళ్ళ సాధ్యం అవుతుంది చేస్తారన్న నమ్మకంతో నేను ముందరే మీకు థ్యాంక్స్ చెప్తున్నాను మహిళలందరూ చాలా ఓపిక్గా మేము వచ్చేదానికి ముందరే మీరు ఇక్కడ అందరూ గ్యాదర్ అయ్యి చేరి ఇక్కడ కూర్చొని చాలా ఓపిక కూర్చొని వెయిట్ చేస్తున్నారు మీ ఓపికకి నా కృతజ్ఞతలు మంత్రి గారు అన్నట్టు నేనే కోరుకున్నాను మీ ఊరికి వచ్చి మిమ్మల్ని కలవాలని నేను కోరుకున్నాను నేను కోరిన దాన్ని బట్టి మిమ్మల్ని వెతికి ఇక్కడ ఈ రచ్చబండ ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు మాట్లాడుతున్నప్పుడు కొంతమంది లేచి వెళ్ళిపోయారు నేను ఇక్కడ నుంచి పిలవని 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 అన్నాను నేను ఎందుకంటే ఇప్పుడు అందరూ మీరందరూ ఎంత చక్కగా హ్యాపీగా నవ్వుతున్నారు ఇక్కడి నుంచి నేను మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీ మొహాలు అలాగ వెలుగుతూ ఎంతో అందంగా ఉన్నారు నా కోరిక ఏంటంట ప్రతిరోజు మీరు ఇలాగే ఉండాలి అప్పట్లు కొట్టారు మంచిదే కానీ ఇలాగే హ్యాపీగా కలకలాడుతూ ఉండాలంటే మనం కూడా కొన్ని పనులు చేయాలి అవునా కాదా సరే నాకు క్యాన్సర్ వచ్చిందని మీ అందరికీ తెలుసు కదా క్యాన్సర్ వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది అనుకుంటారు ఇరవై సంవత్సరాలు నాకు క్యాన్సర్ వచ్చినప్పుడు క్యాన్సర్ కనిపెట్టినప్పుడు మా పాపకి ఐదేళ్ళు కూడా నిండలే ఇంతే ఉండిందనమాట ఇప్పుడు కాలేజీకి వెళ్తోంది చక్కగా చదువుకుంటోంది నేను దాన్ని పెంచగలిగాను తల్లిగా నేను నేర్పించాల్సినవన్నీ నేర్పించగలిగాను ఒక స్థాయికి తీసుకొచ్చి ఆనందంగా మనస్ఫూర్తిగా సంతోషిస్తూ గర్వపడుతూ నేను చూడగలిగాను ఎందుకంటున్నాను ఎందుకంటే మీలో ఉన్న ప్రతి ఒక్కరికి అదే కోరిక ఉంటుందా లేదా కోరిక ఉంటుందా లేదా మీరు నాకు జవాబు చెప్పాల్సిందే కోరిక ఉంటుంది కదా మీ పిల్లల్ని చక్కగా ఇలాగే పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళ జీవితాలు చక్కగా హ్యాపీగా సెటిల్ అయ్యి సంతోషంగా ఉద్యోగాలు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పిల్లలు చూడాలని ఉందా లేదా మరి చూడాలని ఉంటే ఎవరు ఉండాలి గొంతు వినిపిస్తోందా మీకు వెనకాతల వినిపిస్తోందంటే నాకు సమాధానం కావాలి మీ దగ్గర నుంచే సమాధానం రాకుండా నేను ఒప్పుకోను మీరు ఉండాలి ఉంటేనే జీవితాన్ని మీరు అనుభవించవచ్చు ఉండడం అంటే ఏదో ఉన్నాము కూర్చున్నాము ఏదో కదలేము అలా కాకుండా నిండుగా బ్రతకాలి నిండుగా బ్రతకడానికి ఒకే ఒకటి మనకు కావాలి మంచి ఆరోగ్యం ఉద్యోగాలు కష్టపడడం నాలుగు డబ్బులు సంపాదించుకోవడం పిల్లల్ని చూసుకోవడం అప్పుడప్పుడు ఒక సినిమా చేయడం సినిమాకి చూడడం ఇవన్నీ జీవితంలో జరుగుతూనే ఉంటాయి కానీ ఇవన్నీ అనుభవించాలంటే ఆరోగ్యం ఉండాలి ఆరోగ్యం ఉండాలంటే దానికి మొదటి బాధ్యత మీకే ఇరవై ఏళ్ళ తర్వాత నాకు క్యాన్సర్ వచ్చిన ఇరవై ఏళ్ళ తర్వాత బాబు కొంచెం కూర్చుంటారా నేను మీ ముందర నిలబడి ఈ మాటలు నేను మాట్లాడుతున్నానంటే దానికి ముఖ్య కారకరాలు నేనే ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారు నా క్యాన్సర్ని కనిపెట్టింది నేనే క్యాన్సర్ అనేది కొంచెం పెద్ద వయసు వాళ్ళకి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకే వస్తుందని అనుకుంటున్న ఆ రోజుల్లో నాకు ఒక ముప్పై నాలుగు ముప్పై ఐదేళ్లకి ఏదో తట్టింది బుర్రలో క్యాన్సర్ అనేది ఒకటి ఉంది కదా ఒక చిన్న టెస్టే కదా చేస్తే పో చేసుకుంటూ పోతే ఏంటట ఏమన్నా ఉంటే కనిపెట్టి ట్రీట్మెంట్ తీసుకుని పాప కోసం బాగుండొచ్చు కదా అనేది నా మైండ్ వైజ్ నాకు చెప్పింది అనమాట నా మనసులో తోచింది నా సెల్ఫ్ ఎగ్జామ్ నేను చేసుకోవడం మొదలుపెట్టాను అంటే స్వయంగా రొమ్ము క్యాన్సర్కి ఒక టెస్ట్ ఒక చాలా చాలా సింపుల్గా ఉంటుంది కొంచెం మీరు అందరూ కొంచెం డెమోన్స్ట్రేట్ తర్వాత ఆశా వర్కర్తో సహా ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళినప్పుడు మీరు కాస్త చూపించండి మీ ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు చేయగలిగిన టెస్ట్ దానివల్ల ఆ గడ్డ ఉన్నదని నాకు తెలిసింది ఆ గడ్డ చేతికి తగిలిన వెంటనే క్యాన్సర్ ఉండొచ్చు యాభై శాతం క్యాన్సర్ ఉండొచ్చు అన్నది నాకు వెంటనే మనసులో తట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను ఆవిడ ఒక్కొక్క టెస్ట్ చేశారు కొన్ని టెస్ట్లు ఉన్నాయి స్కాన్ ఉంటుంది ఒక బయాప్సీ అంటారు పెద్ద నొప్పి అవే ఉండవు దాంట్లో అవన్నీ ఒక్కొక్కటి చేసేటప్పటికి అవును ఇది క్యాన్సర్ ఇది క్యాన్సర్ ఇది క్యాన్సర్ అని వస్తూనే ఉండింది అందరికీ క్యాన్సర్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది కూర్చోబెట్టి నా డాక్టర్ నా దగ్గర చెప్పేటప్పటికీ వినే నాకు నాకన్నా చెప్పి ఆవిడకి చాలా బాధ కలిగింది ఎందుకంటే ఇంత చిన్న వయసులో చిన్న పాపు ఉందని ఆవిడకి తెలుసు ఇంత చిన్న వయసులో ఇంత క్యాన్సర్ రావడం ఏంటని ఆవిడ బాధపడ్డారు కానీ ఈ క్యాన్సర్ వల్ల నాకు ఎటువంటి కష్టం నష్టం జరగదు ఎటువంటి హాని రాదు ఈ క్యాన్సర్ వల్ల నేను ఓడిపోయి ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళనన్న ఒక డిసిషన్ నేను మనసులో గట్టి తీసుకున్నాను గులేరియా గులేరియాబైర్ సిండ్రోమ్ మీద ఇవాళ ప్రజల్లో ఒక ఆందోళన కలుగుతోంది ఎందుకంటే పూణేలో ఇటీవల జరిగిన సంఘటన కారణంగా తోడి ఇక్కడ రాష్ట్రంలో కూడా మూడు మరణాలు సంభవించిన నేపథ్యంలో ప్రజలు ఆందోళన చెందుతున్నారు కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇది కొత్తగా పుట్టిన వ్యాధి కాదు కొన్ని దశాబ్దాలుగా ఉన్న వ్యాధి అయితే అంత కంగారు పడాల్సిన అవసరం లేదు ప్రపంచవ్యాప్తంగా లక్ష మంది జనాభాకి ఒకరికి లేదా ఇద్దరికి వచ్చే అవకాశం ఉంది ఎనభై ఐదు శాతం ఈ బారిన పడి ఆటోమేటిక్గానే తగ్గిపోతారు కానీ పదిహేను శాతం మందికి ఈ ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటీవల జరిగిన మరణాలను దృష్టిలో పెట్టుకొని సమీక్షలు నిర్వహిస్తాను నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది దీని లో దీనికి అనుగుణంగా అన్ని ఆసుపత్రుల్లో కూడా ఇమ్యూనోగ్లోబుల్ ఇంజక్షన్లను అందుబాటులో పెడుతున్నాం ఇప్పటికీ అందుబాటులో ఉన్న వాటికి తోడు కొత్తగా ఇండెంట్ ఇచ్చి అన్ని మెడికల్ కాలేజీలు అంటే మెడికల్ హాస్పిటల్స్లో అందరూ వాటిలో కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నాం అయితే గతంలో గత సంవత్సరం మూడు వందల ఒక కేసులు వచ్చాయి కాబట్టి ఈరోజు కొత్తగా సగటున నెలకి ఇరవై ఐదు కేసులు వస్తూ ఉన్నాయి ప్రజలు వీటి మీద పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఒక్కసారిగా సర్జ్ ఎక్కువ కనిపించడంతో పేపర్లలో మీడియా కారణంగా కూడా అందుకని మీడియా వాళ్ళని కూడా కోరుతున్నాం దీంట్లో ప్రజలను ఆందోళన చెందించే విధంగా దిశగా దిశగా కాకుండా దీని మీద అవగాహన కల్పించే దిశగా ఉండాలి ఎందుకంటే ఎక్కడైనా కాళ్ళల్లో తిమ్మిర్లు ఉన్నప్పటికీ లేదా మొద్దుబారుతున్న లక్షణాలు కనిపిస్తున్నప్పుడు వెంటనే ఆసుపత్రికి వెళ్లాల్సింది ప్రాథమిక దశలోనే గుర్తిస్తే వ్యాధి తగ్గిపోతుంది లేదంటే తీరా ఇది అయిన తర్వాత నడవలేని పరిస్థితుల్లో ఆసుపత్రికి వచ్చారంటే మాత్రం కాస్త ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది నయమవుతుంది కానీ ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎవరికైనా ప్రజలందరికీ నేను కోరుతున్నది ఏంటంటే ఈ లక్షణాలు తిమ్మిర్లు కానీ లేదా కాళ్ళు లే లాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి రావాల్సిందిగా కోరుతున్నాం దీనికి అతి అతి ఖరీదైన చికిత్స ఇవ్వాల్సి ఉంటుంది ఒక్కొక్క ఇంజక్షను మార్కెట్లో ఇరవై ఇరవై వేల రూపాయలు అవుతుంది అటువంటిది రోజుకు ఐదు ఇంజక్షన్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఐదు రోజుల పాటు ఇంజక్షన్లు ఇవ్వాలి ఇమ్యునోగ్లోబ్బ్లిన్ అందుకని ఖరీదైన ఇది అయినా ప్రభుత్వం అందుబాటులో పెడతా ఉంది ఇంత ఖరీదైన ఇంజక్షన్లు కూడా ప్రతి టీచింగ్ హాస్పిటల్స్లో కూడా ఇవాళ ఆల్రెడీ సరఫరా చేయడం జరిగింది జిల్లా ఆసుపత్రుల్లో కూడా సరఫరా చేస్తారు